గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, రైతులకు, మాతృమూర్తులకు, యువతకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి, మీ అందరినీ కలవడానికి, మీతో మాట్లాడడానికి అనుమతిచ్చిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ గ్రామంలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు 15 దేవాలయాలు, దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి, ఈ గ్రామస్తులకు, రైతులకు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ఈ గ్రామాన్ని, ఈ గ్రామ రైతులను, రైతుల భూములను కబళించడానికి వస్తున్న గ్రహణాలని, రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు మీ అందరినీ ఒకటే విషయం అడగదలుచుకున్నాను. కరేడు గ్రామం అంటే కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, మీ గ్రామాన్ని కాపాడడానికి చుట్టూ ఇంతమంది దేవతలు, గ్రామ దేవతలు, దేవుళ్ళు వెలసి ఉంటే ఎవరో ఒకడు అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు, గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు? ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా? ఒక్కటే చెప్తున్నాను, 100కి 100% ఈ గ్రామాన్ని ఎవరు ఏమీ చెయ్యలేరు. ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్కరూ బలవంతంగా తీసుకోలేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, దౌర్జన్యాలు ఎలా ఉన్నాయంటే, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే, ఒక గ్రామానికో లేదా రైతులకో గ్రామస్తులకో అన్యాయం జరుగుతోందంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా వెళ్ళి ఆ బాధితుల్ని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ, బాధితుల తరఫున పోరాటం చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించినప్పటికీ కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను కలవడానికి కోర్టు అనుమతులు తీసుకోవాల్సి రావాల్సిన దుస్థితి కేవలం ఈ రోజు మన రాష్ట్రంలో కరేడు గ్రామానికి ఏర్పడిందంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న వాళ్ళు పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతలు కాపాడడం కోసం, నేరాలను అరికట్టడం కోసం, ప్రజలు పౌరులు స్వేచ్ఛగా తిరగడం కోసము, శాంతియుతంగా బ్రతకడం కోసం ఉపయోగించుకోవాలి. కానీ ఈ విధంగా అన్యాయానికి, దౌర్జన్యానికి గురవుతున్న రైతులకు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి దౌర్జన్యాలు చేస్తున్న, అరాచకాలు చేస్తున్న శక్తులకు అండగా నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు పోలీసు వ్యవస్థను ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలీస్ వ్యవస్థకి, పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి, రాష్ట్రంలో ఉన్న పోలీస్ సిబ్బందికి అందరికీ మీ అందరి సమక్షంలో నేను ఒక్కటే తెలియజేస్తున్నాను. పోలీసులు అంటే దేశాన్ని కాపాడే సైనికుడి తర్వాత రాష్ట్రంలో కావచ్చు, సమాజంలో శాంతి భద్రతలను కాపాడటానికి, నేరాలను అరికట్టడానికి, ప్రజలు శాంతియుతంగా ఉండడానికి మీరు జీవితాలను త్యాగం చేసి, కుటుంబాలను త్యాగం చేసి ఈ రోజు పోలీసు ఉద్యోగం చేస్తున్నారు. అలాంటి పవిత్రమైన ఉద్యోగం చేస్తూ ఇలాంటి దౌర్జన్యాలకు, ఇలాంటి అరాచక శక్తులకు అండగా నిలబడాలని ప్రభుత్వాలు మీ పైన ఒత్తిడి తీసుకొస్తే మీరు ఎదురు తిరగండి, మేము మా విధులు నిర్వహిస్తాము, కానీ ప్రజలకు వ్యతిరేకంగా అరాచక శక్తులకు అండగా మేము ఉండమని చెప్పి పోలీస్ వ్యవస్థ ఎదురు తిరిగిన రోజు ఈ రాష్ట్రంలో సగానికి పైగా దోపిడీ ఆగిపోతుంది, సగానికి పైగా దౌర్జన్యాలు, ఇలాంటి అరాచకాలు ఆగిపోతాయి. ఈ విషయాన్ని ప్రతి పోలీస్ సోదరుడు, ప్రతి పోలీస్ అధికారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా అభివృద్ధి పేరు చెప్పి, పరిశ్రమల పేరు చెప్పి, సెస్సుల పేరు చెప్పి, అనేక రకాలుగా పేర్లు చెప్పి రాష్ట్రానికి సంబంధించిన భూములు, రైతులకు సంబంధించిన భూములు దౌర్జన్యంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు వీళ్ళు ఎన్ని రోజులు భరించాలనే విషయాన్ని ఈరోజు మనం గమనించాలి. గతంలో మనం చూసాము, ఈ రాష్ట్రంలో సెస్సుల పేరు చెప్పి, అదేవిధంగా నిధులాంటి ఇదే ప్రాంతంలో అనేక రకాలుగా పేర్లు చెప్పి వేల ఎకరాలు, లక్షల ఎకరాలు భూములు సేకరించారు. బలవంతంగా రైతుల దగ్గర నుండి కొల్లగొట్టారు తప్ప నిజంగా పరిశ్రమలు వచ్చాయా, నిజంగా అక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించారా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇదే ప్రాంతంలో, చలిగిరి ప్రాంతంలో నిమ్జ్ అనేసి ఒక జాతీయ సంస్థకి సుమారు 13,500 ఎకరాలు ఇచ్చారు. ఇది 2013లో కనీసం సుమారు 12 సంవత్సరాల క్రితం సేకరించారు. ఇప్పటి వరకు అక్కడ ఒక పరిశ్రమ కానీ, ఒక కంపెనీ కానీ, ఏ ఒక్కరికి ఉద్యోగం కానీ రాలేదు. అదేవిధంగా కావలి ప్రాంతంలో ఇక్కడ సెజ్ ఏర్పాటు చేశారు, అక్కడ అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు లేపాక్షి సెజ్ ఏర్పాటు చేశారు, 8,800 ఎకరాలు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఒక్క వ్యక్తికి ఉద్యోగం కానీ, ఉపాధి కానీ, ఒక పరిశ్రమ కానీ రాలేదు. ఈ విధంగా సెజ్ల పేరు చెప్పి, పరిశ్రమల పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి రైతుల దగ్గర లక్షలాది ఎకరాలు తీసుకొని వీళ్ళు చేస్తున్నది ఏమంటే, మీ ద్వారా బలవంతంగా సేకరించిన భూములను బ్యాంకులో తాకట్టు పెట్టి వేల ఎకరాలు కాజేసి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట పరిశ్రమలు రాలేదు. వీళ్ళ ఉద్దేశము పరిశ్రమలు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి అనేది కాదు, కానీ కేవలం పరిశ్రమల పేరు చెప్పి భూములు లాక్కొని దోపిడీ చేయాలనే ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని కరేడు ప్రాంతంలో ఒక దోపిడీ కంపెనీ వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ రైతులకు సంబంధించిన భూములు కాజేయాలని చూస్తే దానికి కరేడు రైతులందరూ కూడా ఐకమత్యంతో ఎదురు తిరిగారు, ఉద్యమించారు. మేము ఇవ్వము, మా భూములు మాకు కావాలని చెప్పి ఎదురు తిరిగితే అనేక రకాలుగా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేశారు. తప్పుడు కేసులు పెట్టారు, నాతో పాటు రైతుల మీద కేసులు పెట్టారు, గిరిజన మహిళల మీద కేసులు పెట్టారు. ప్రతిరోజు పోలీసులను పంపించి ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు మీరు వ్యవస్థలను ఉపయోగించి లేదా అధికారాన్ని ఉపయోగించి పోలీస్ వ్యవస్థను ముందు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రైతుల దగ్గర నుండి బలవంతంగా పొలాలు తీసుకోవాలని చూస్తే అది మీ అమాయకత్వం అవుతుంది. ఇలాంటి దౌర్జన్యాల వల్ల, బలవంతం వల్ల ఒక్క సెంటు భూమి కూడా మీకు రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ ఎన్నో వేల మంది రైతుల నోట్లో మట్టి కొట్టారు.